ఊర్లో సీతారాముల కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఇక సీతారాముల విగ్రహాలు అయితే ఊరేగింపు జరగాలని అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటారు. ఇక దాంతో అక్కడ ఉన్న పూజారి గారు ధ్వజస్తంభానికి పూలదండ కట్టి ఇలా అంటూ ఉంటారు. చూడండి, ఇదిగోండి ఆ ధ్వజస్తంభంకి ఉన్న పూలదండ ఎవరి మెడలో అయితే పడుతుందో వాళ్ళు ఈ సీతారాముల వారిని ఊరేగిస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరి మెడలో పడుతుందో అని చెప్పి అలా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక అయితే మల్లిగా పేరు మార్చుకొని తనైతే పెద్ద అవుతుంది. ఇక పిల్లలు పెద్ద అవుతారు. ఇక మల్లిక అయితే అలా కోనేట్లో కాళ్ళు కడుక్కొని తన నెత్తిన నీళ్లు చల్లుకొని వస్తూ ఉంటుంది. అలా మల్లిక వస్తూ ఉండగా ఇంతలో ఆ ధ్వజస్తంభంలో ఉన్న పూలదండ అయితే ఒక్కసారిగా వదులుతారు. వదలటంతో ఆ పూలదండ వచ్చి మల్లిక మెడలో పడుతుంది. ఇక మల్లిక అనే అమ్మ పాప అయితే మల్లిగా పేరుని మార్చుకుంటుంది. ఇక అక్కడ ఉన్న తన ఫ్రెండ్స్ అది చూసి, ఏ మళ్ళీ నీ మెడలోనే పూలదండ పడింది, నువ్వే సీతారాముల వారిని ఊరేగించాలి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళ స్నేహితులు అయితే అంటూ ఉంటారు. ఇక అది వినగానే అక్కడ ఉన్న మళ్ళీ చాలా సంతోషిస్తుంది. ఆ సీతారాముల్ని మోసే భాగ్యం నాకు కలిగింది అని చెప్పి అనుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న మళ్ళీ అయితే అది చూసి చాలా సంతోషిస్తూ ఆ సీతారాముల వారికి దండం పెట్టుకొని ఊరేగిస్తూ ఉంటుంది. Please subscribe our channel.